హాయ్ అండి, welcome to indeti kitchen. ఈరోజు నేను పండుకప్ప చేపల ఫ్రై చేస్తున్నాను. పండుకప్ప చేపల ఫ్రై కర్రీకి కానీ ఫ్రైకి చాలా బాగుంటుందండి. చూడ్డానికి ఇలా సాఫ్ట్గా ఉంటుంది, ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పండుకప్ప చేపలు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్న నిమ్మకాయ రసం, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్టు, బియ్యం పిండి, సాల్టు, కారం, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి. ముందుగా మసాలాలో కలిపి పెట్టుకుందాం. సరిపడా కారం, సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, మసాలా పొడులు, ఇంకా నిమ్మకాయ రసం, ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి. అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఒక్కొక్క చేప ముక్కలకి పెట్టుకోవాలి. మసాలా మొత్తం చేప ముక్కలకి అప్లై చేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. మొత్తం చేప ముక్కలకి మసాలా మొత్తం కలిపి పెట్టానండి. ఒక అరగంట పాటు దీన్ని నానబెట్టి పక్కన పెట్టుకుందాం. పండుగప్ప మసాలాలు బాగా పట్టి ఉన్నాయండి. ఇది ఫ్రై చేస్తున్నాను. ఒక సైడు ఎర్రగా కాలిందండి, ఇంకో సైడు తిప్పుకుందాం. అటు సైడు ఇటు సైడు ఎర్రగా కాల్చుకోవాలి. పండుకప్ప చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా, ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి.
పండుగప్ప చేపల ఫ్రై అండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. Thank you for watching.